నమస్తే, welcome to our channel. Pakistan మన మనం ఎలాగైతే ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టామో పాకిస్తాన్ కూడా ఇప్పుడు ఒక కొత్త ఆపరేషన్ని మొదలుపెట్టింది. అంటే పాకిస్తాన్ ఇండియా మీద ఫుల్ ఫ్లెడ్జ్డ్ వార్కి తెరలేపినట్టుగా మనకి అర్థమవుతుంది. ఈ ఆపరేషన్ పేరేంటి, ఈ ఆపరేషన్లో భాగంగా పాకిస్తాన్ ఇప్పటివరకు ఏం చేసింది, ఏమి చేయబోతుంది, దీన్ని ఇండియా ఎలా ఎదుర్కొంటుంది, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. సో ఈ ఆపరేషన్ పేరు బున్యాన్ ఉన్ మార్సూస్ అని వాళ్ళ మినిస్ట్రీ చెప్పింది. ఈ బున్యాన్ ఉన్ మార్సోస్ అంటే అర్థం ఏంటి? ఇది వచ్చి ఒక అరబిక్ పదము. ఇది ఖురాన్లో సురాజ్ యాస్ ట్యాప్ అనే ఒక దా భాగంలో సిక్స్టీ వన్ పాయింట్ ఫోర్లో ఆ విభాగంలో ఉంది ఈ పదం. ఈ పదం వచ్చి అరబిక్ ఆరిజిన్. ఈ పదానికి అర్థం ఐరన్ వాల్ కావచ్చు, లేదా a solid structure made of molten lead అనే మీనింగ్ వస్తుంది. వాళ్ళ పత్రికలో ఈ దీనికి meaning disciplined resilient united force అని వాడుతున్నారు. సో అట్లాగే సాలిడ్ స్ట్రక్చర్ అని కూడా వాళ్ళు ఈ పదానికి అర్థాన్ని చెబుతున్నారు. ఏదేమైనా బున్యాన్ ఉన్ మార్సూస్ అనే ఒక ఆపరేషన్ వాళ్ళు మొదలుపెట్టారు. ఈ ఆపరేషన్ ప్రకారం వాళ్ళకి కొన్ని గోల్స్ కూడా వాళ్ళు చెప్తున్నారు. ఆపరేషన్ లక్ష్యాలు ఏందని చెప్తున్నారంటే, వాళ్ళు చెప్పే ఇదేంటంటే ఇండియా వాళ్ళ మీద దాడి చేస్తుంది, అది కూడా అన్ఇన్వైటెడ్ అన్ప్రొవోక్డ్, అంటే మేమేమీ చేయలేదు, మేము అమాయకులం, మా మీద పహల్గాము దాడి, పహల్గాము అటాక్ని సాకు పెట్టుకొని మా మీద కావాలని ఒక యుద్ధ ఉన్మాదంతో మోడీ ప్రభుత్వం మా మీద, మా దేశం మీద అటాక్ మొదలుపెట్టింది. నిజానికి పహల్గామ్కు మాకు ఏ సంబంధం లేదు, మేము దాని మీద ఇంటర్నేషనల్ విచారణకి, ఇన్వెస్టిగేషన్కి కూడా మేము కోఆపరేట్ చేస్తామని చెప్పాము. కానీ ప ఇండియా అది వినట్లేదు. మా టెర్రరిస్టులు, ఆ టెర్రరిస్టులు మా దేశం నుంచి వెళ్ళారని, వాళ్ళకి మేము ట్రైనింగ్ ఇచ్చామని, వాళ్ళకి మాతో సంబంధం ఉందని ఇండియా దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు, మాకు ఎటువంటి ఆధారాలు ఇవ్వలేదు సో అని చెప్పారు. దాంతో ఇంకా ఎక్స్ట్రాగా వెళ్ళి అసలు ఇండియానే అది చేయించిందని కూడా వాళ్ళు చెప్తున్నారు. సో ఈ విధంగా ఇండియా మాకు సంబంధం లేని ఒక ఇన్సిడెంట్ని సాకుగా తీసుకొని మా మీద అటాక్ చేసింది ఆపరేషన్ సింధూర్ పేరుతో. దీనికి మేము రిటాలియేషన్ చేశాము. రిటాలియేటర్గా మేము కొన్ని మిసైల్స్ని వాటిని ఇండియా మీద వేశాము. దానికి రిటాలియేటర్గా ఇండియా ఏం చేసిందంటే మా ఎయిర్ బేసుల్ని మూడింటిని, నుర్ఖాను, ముద్రిడ్డు, షార్కోట్, ఈ మూడు ఎయిర్ బేసుల్ని ధ్వంసం చేసింది. దీనికి ఇప్పుడు మేము సమాధానం చెప్పాల్సి ఉంది అని వాళ్ళు అంటున్నారు. అంటే వాళ్ళు చెప్తున్నది ఏమంటే ఇది రిటాలియేటరీ యాక్షన్ అని చెప్తున్నారు తప్ప వాళ్ళు ఇండియా మీద అటాక్ చేస్తున్నామని వాళ్ళు చెప్పట్లేదు. మనం ఏం చెప్తున్నాం, మనం పహల్గామ్ మీద చేయడం వల్లే మేము చేస్తున్నాం, పహల్గామ్ చేయకపోతే మేము చేసేవాళ్ళం కాదు. పహల్గామ్ మొదట మొదలుపెట్టింది ఎవరు? పహల్గామ్లో పాకిస్తాన్ టెర్రరిస్టులే. అందులో నలుగురు పాల్గొంటే ఇద్దరు పాకిస్తాన్ టెర్రరిస్టులు. పైగా క్లియర్గా వాళ్ళు నువ్వు ముస్లిమా హిందువా అని అడిగి మగవాళ్ళనే అటాక్ చేయడం, ఆడవాళ్ళు ఏడుస్తుంటే వెళ్ళి మోడీకి చెప్పని చెప్పడం, ఇదంతా క్లియర్గా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు తప్ప ఇంకొకరు కాదు. ఎందుకంటే గతంలో కూడా మనం twenty six by eleven two thousand ఎయిట్లో ముంబై అటాక్స్ అప్పుడు కానీ, తర్వాత మన దాని పఠాన్కోట్ మీద దాడులు జరిగినప్పుడు కానీ, పుల్వామా దాడులు జరిగినప్పుడు కానీ, మనం ఆ దాడుల్లో పాల్గొన్న టెర్రరిస్టులకు సంబంధించిన డాసియర్స్ అంటే ఇన్ఫర్మేషన్ ఉండే ఫైల్స్ వాళ్ళకి ఇచ్చాం మనం పాకిస్తాన్కి. దాని మీద ఇప్పటివరకు వాళ్ళు ఏం చర్యలు తీసుకోలేదు. అందుకని వాళ్ళు ఇదంతా కూడా ఇప్పుడు పహ పహల్గామ్లో మా వాళ్ళే పాల్గొన్నారా లేదా మీరు ఎలా చెప్తారు అని అడుగుతున్నారు. దీని మీద మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, సాక్ష్యాలు ఇవ్వండి అని అడుగుతున్నారు. ఇచ్చినప్పుడు ఏం చేశారు వాళ్ళు? ఏమీ చేయలేదు. అందుకని ఈసారి ఇండియా తీవ్రమైన చర్యలు తీసుకుందామని డిసైడ్ అయింది. ఈ ఇందులో భాగంగా ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టింది. అయితే పాకిస్తాన్ సైలెంట్గా ఉంటే సరిపోయేది, కానీ పాకిస్తాన్ కయ్యానికి కాలు దూవడం మొదలుపెట్టింది. ఇందులో భాగంగా ఇప్పుడు ఈ బున్యాన్ ఉన్ మర్సూస్ అనే ఒక ఆపరేషన్ మొదలుపెట్టింది. ఇందులో ప్రధాన లక్ష్యం న్యూట్రలైజ్ థ్రెట్, అంటే మిలిటరీ అసెట్స్ని న్యూట్రలైజ్ చేయడం. అంటే మన ఇండియా వాళ్ళ దేశం మీద ఎయిర్ స్ట్రైక్స్ కానీ, లేకపోతే షిప్ నేవీ దాడులు కానీ, లేకపోతే భూభాగంలో అటాక్ చేయడం కానీ ఆర్మీ ద్వారా చేస్తే వాటిని న్యూట్రలైజ్ చేయడం అనేది ఫస్ట్ లక్ష్యం. రెండో లక్ష్యం డిఫెండింగ్ the సావర్నిటీ సావర్నిటీ అంటే పాకిస్తాన్ దేశ సార్వభౌమత్వాన్ని కాపాడుకోవడం. మీరు ఇండియా మా దేశ భూభాగంలోకి ఎలా ఎలా వచ్చి మీరు అటాక్ చేస్తారు అనేది పాకిస్తాన్ ప్రశ్నిస్తుంది. దానికి మన సమాధానం, మేము రాలేదురా బాబు, ముందు వచ్చింది మీరే, పహల్గామ్ మా భూభాగం కదా, దాంట్లోకి వచ్చింది ఎవరు, మీరు కదా, మేమేమన్నా మీ భూభాగంలో మా టెర్రరిస్టులను పంపించి చంపామా అనేది మనం అడుగుతున్నాం. కాబట్టి ఇక్కడ ఎవరి వెర్షన్ వాళ్ళది. పాకిస్తాన్ తను చేసేదాన్ని ప్రతిదాన్ని సమర్థించుకోవడం కోసం ప్రయత్నిస్తుంది. ఈ ఆపరేషన్లో కూడా అది చెప్పింది. మూడవది స్ట్రాటజిక్ డిటరెన్స్ అని చెప్పింది. స్ట్రాటజిక్ డిటరెన్స్ అంటే ఇండియా వాళ్ళ దేశం మీద దాడి చేయకుండా ఉండాలంటే వాళ్ళు ఈ ఆపరేషన్లో భాగంగా మా దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి, ఈ న్యూక్లియర్ వెపన్స్ని మేము ప్రయోగిస్తాం అని చెప్పదలుచుకున్నారు. అందుకే ఈరోజు national command authority national command అథారిటీని ఎన్ ఎన్సిఏ అంటారు, దీన్ని షహబాజ్ షరీఫ్ సమావేశపరిచాడు పరుస్తున్నాడు ఈరోజు. ఇంకా దాని డీటెయిల్స్ మనకు అందలేదు. సో ఆ సమావేశం ఎందుకు అంటే ఈ నేషనల్ కమాండ్ అథారిటీ ఎన్సిఏ అనేది సంస్థ ఏంటంటే పాకిస్తాన్లో ఉండే న్యూక్లియర్ వెపన్స్ని ఇండియా మీద ఉపయోగించాలా లేదా, ఉపయోగిస్తే ఎప్పుడు ఉపయోగించాలి, ఏ నగరాల మీద ఉపయోగించాలి, ఎలాంటి న్యూక్లియర్ వెపన్స్ ఉపయోగించాలి అంటే లో yield nuclear weapons, high yield nuclear weapons అని బేసిక్గా రెండు రకాలుగా ఉంటాయి. లో ఈల్డ్ అంటే తక్కువ ప్రాంతం మాత్రమే ధ్వంసం అవుతుంది, హై ఈల్డ్ అంటే ఎక్కువ ప్రాంతం ధ్వంసం అవుతుంది. సో వాటిని ఉపయోగించాలా లేదనేది నిర్ణయించేదానికి సర్వ హక్కులు ఉన్న సంస్థ ఈ ఎన్సిఏ. ఇందులో ప్రధానమంత్రి, మంత్రులు, తర్వాత హై స్థాయి మిలిటరీ లీడర్స్ వీళ్ళందరూ దీంట్లో ఉంటారు. సో ఈ సమావేశం ద్వారా పాకిస్తాన్ ఇండియాకి ఏం చెప్పదలుచుకుందంటే, మీరు మా మీద ఎయిర్ స్ట్రైక్స్, మా మిలిటరీ బేసులు, మా ఎయిర్ బేసుల్ని అటాక్ చేయడం మొదలుపెట్టారు కాబట్టి మీరు కానీ ఇప్పుడు ఆగకపోతే మేము న్యూక్లియర్ వెపన్స్ వేస్తాము అని హెచ్చరిక చేయదలుచుకున్నట్టుగా తెలుస్తుంది. అందుకే ఈ ఆపరేషన్ని మొదలుపెట్టారు. ఇక నాలుగో పాయింట్ సైకలాజికల్ ఇంపాక్ట్. అంటే ఇప్పుడు వాళ్ళ దేశంలో ఒక భయాందోళనలు అయితే ఉన్నాయి. ఆల్రెడీ మిలిటరీలో మిలిటరీ జనరల్కి వ్యతిరేకత బలంగా ఉంది అసీం మునీర్కి. తర్వాత ఇమ్రాన్ ఖాన్ సంబంధించిన పీటీఐ పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకి సంబంధించిన ప్రజలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, పెద్ద ఎత్తున వీలైనప్పుడంతా వీధుల్లోకి వచ్చి నిరసనలు తెలియజేస్తున్నారు. సో అసీం మునీర్కి అన్ని వైపుల నుంచి పాకిస్తాన్లో వ్యతిరేకత ఉంది కాబట్టి ఇప్పుడు యుద్ధాన్ని ప్లాన్ చేసింది అసీం మునీరే. పహల్గామ్లో అటాక్ చేసింది అసీం మునీరే, చేయించింది. చేస్తే ఇండియా రియాక్ట్ అవుతుందని తెలుసు, తెలిసి దాన్ని తెలిసే చేస్తున్నాడు. వాళ్ళకి తెలుసు ఇండియా కన్వెన్షనల్ వార్ఫేర్లో మనం ఇండియాని జయించలేమని తెలుసు. అందుకని కన్వెన్షనల్ వార్ఫేర్కి ఇండియాని రంగంలోకి దించాలి, కొంత డ్యామేజ్ జరిగినాక మనం న్యూక్లియర్ వెపన్స్ బయటికి తీయాలి, అప్పుడు ఇండియా సైలెంట్ అయిపోతుంది. ఇది వాళ్ళ వేసుకున్న స్కీము. ఆ స్కీమ్లో భాగంగా ఇప్పుడు ఆపరేషన్ బున్యాన్ ఉన్ మర్సూస్ని స్టార్ట్ చేశారు. దీంట్లో ఈ సైకలాజికల్ డ్రామా అనేది మొదలుపెట్టారు. అయితే ఇప్పుడు వాళ్ళు ఈ ఆపరేషన్ బున్యాన్ ఇన్ మర్సూస్లో భాగంగా మన ఇండియన్ ఎయిర్ బేస్ని ధ్వంసం చేశామని చెప్పుకుంటున్నారు. వాళ్ళు చెప్పుకుంటున్న వాటిలో ఏంటంటే బీస్ అని, అమృత్సర్ దగ్గర బీస్ అని ఉంటుంది పంజాబ్లో, అక్కడ బ్రహ్మోస్ మిసైల్ స్టోరేజ్ ఫెసిలిటీ ఉంది. అంటే బ్రహ్మోస్ మిసైల్స్ అనేవి సూపర్ సోనిక్ మిసైల్స్. మనం వీటిని ఉపయోగించే అక్కడ ఎయిర్ బేస్లో వాళ్ళ మూడు ఎయిర్ బేస్లను అటాక్ చేసాం. సో ఈ బ్రహ్మోస్ మిసైల్ స్టోరేజ్ ఫెసిలిటీని అటాక్ చేసాం, వాటిని ధ్వంసం చేసేసామని చెప్పుకుంటున్నారు. దాంతోపాటు ఉదంపూర్ ఎయిర్ బేస్లు, ఎయిర్ బేసుల్లో వచ్చి ఉదయం Udhampur air base, Pathankot air base, Gujarat, Rajasthan, Ambala, Adampur ఈ ఎయిర్ బేసుల్ని మేము ధ్వంసం చేసామనేది వాళ్ళు ప్రకటించారు. కానీ ఇండియా ఏమంటుంది, ఒక్కటి కూడా వాళ్ళు ధ్వంసం చేయలేదు, వాళ్ళ మిసైల్స్ని మనం గాల్లోనే అటాక్ చేసాము, మన ఎయిర్ డిఫెన్స్ ఉపయోగించి వాటిని గాల్లోనే కొట్టేశామనేది మన వాళ్ళు చెప్తున్నారు. కానీ వాళ్ళు మేము లేదు ఎయిర్ బేస్ని అటాక్ చేసాము అని వాళ్ళు చెప్పుకుంటున్నారు. దానికి సంబంధించి వాళ్ళు వీడియోలు కూడా వాళ్ళ పీటీవీ అంటారు, పాకిస్తాన్ టీవీ, ఆ ఛానల్లో వాళ్ళు చేశారు. అయితే వాళ్ళు ఏ క్షిపణుల్ని మన ఎయిర్ బేస్ల మీద వాడారో కూడా చెప్తున్నారు. అది పతాహా టూ అని, పతా టూ ఢిల్లీ మీద కూడా వేశారు ఇది. తర్వాత పతా వన్ను, అబ్దాలి వన్ను, మిసిలిన్ తర్ ఇవన్నీ వేశారు. అట్లాగే వాటిని మన మిసైల్స్ని ఎదుర్కోవడానికి వాళ్ళు వాళ్ళ air defence system H Q nine, H Q sixteen defence సిస్టమ్స్ని వాడామని వాళ్ళు చెప్తున్నారు. ముఖ్యంగా వాళ్ళ ఐఎస్పిఆర్ అంటే inter services public relations D G director general Ahmed Sharif Chaudhry గంట గంటకి అక్కడ మీటింగ్లు పెట్టి ఇవన్నీ చెప్తున్నాడు. సో మేము ఇండియా ఎయిర్ బేస్ని, ప్రధానమైన ఎయిర్ బేస్ని ధ్వంసం చేశామని వాళ్ళు చెప్పుకుంటున్నారు. దానికి సంబంధించి ఫేక్ వీడియోల్ని వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. ఇప్పుడు న్యూక్లియర్ థ్రెట్ని మన ముందు ఉంచుతున్నారు. ఇప్పుడు మోడీ దీనికి ఎలా, మోడీ ప్రభుత్వం